హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మనము పాలకూరతో పకోడీ చేద్దాం. పాలకూర పకోడీ చేసే విధానాన్ని చూద్దాం. అలాగే దీనికి కావలసినవి చూసేద్దాం. ముందుగా 2 కట్టలు పాలకూరను కడిగి సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు శనగపిండిని అయితే నేను తీసుకున్నాను. అలాగే రుచికి ఒక స్పూను, అర స్పూను కారము, అర స్పూన్ సాల్టు, కొద్దిగా జీలకర్రనైతే తీసుకుని చూడండి ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ మనం కట్ చేసుకుని శుభ్రపరచుకుని సన్నగా ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ పాలకూరలో తడి ఉంటుంది కాబట్టి మనం పిండి వేసుకుని చూసుకుంటూ మళ్ళీ గట్టిగా కలుపుకోవాలి, పలుసుగా కాకుండా. ఇప్పుడు ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. డ్రీపైకి ఇప్పుడు మనము ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ని ఒక గిన్నెలో తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనము ఈ పాలకూర మిశ్రమాన్ని ఇలా సన్నని పీసెస్లుగా ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి ఇలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఒక నిమిషం ఆగి రెండో సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా అన్నీ ఈక్వల్గా ఎన్ని పడుతుందో అంత అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఒక క్షణం వేగిన తర్వాత మళ్ళీ అక్కడ సైడ్ తిప్పుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పోయాక మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఆనియన్స్ని చక్రాల్లా కోసి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడైనా లేదు ఏదైనా తినాలని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా ఈజీగా 2 మినిట్స్లో రెడీ చేసుకుని తినచ్చు. చూడండి ఎంతో టేస్టీ అయిన పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.